హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో చకోడీలు చేసి చూపించబోతున్నానండి. మనం చిన్నప్పుడు ఎక్కువగా తినే ఈ చకోడీల్ని ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. భలే కరకరలాడుతూ గుల్లగా చాలా బాగా వస్తాయి. మనకి బయట షాప్లో కొన్నట్టే ఈ చకోడీలు అనేది భలే క్రిస్పీగా వస్తాయండి. మరి ఇప్పుడు ఈ చకోడీలు తయారు చేయడం ఎలాగో చూసేయండి. ఒక అరకప్పు పచ్చిశనగపప్పును తీసుకొని వీటిని 2-3 సార్లు నీళ్ళతో కడిగేసి మళ్ళీ పప్పు మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని ఒక 2 నుంచి 3 గంటల పాటు అయినా సరే ఈ పచ్చిశనగపప్పును నానబెట్టుకోవాలి. చూడండి, పప్పు అనేది ఇలా నానాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పులో నుంచి వాటర్ అంతా వంపేసి పొడి క్లాత్ మీద వేసుకొని ఒక 10 నిమిషాల పాటు నీడలోనే ఆరబెట్టుకోవాలి. తడి అనేది లేకుండా ఉండాలి పప్పుకి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఆరనిద్దాం. ఈలోగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్య పిండిని తీసుకోవాలి. అదే కప్పుతోటి ఒక అరకప్పు మైదాని తీసుకోవాలి. ఇలా బియ్యపిండిలో కొద్దిగా మైదా పిండి వేసి చకోడీలు చేయటం వల్ల భలే గుల్లగా కరకరలాడుతూ ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. మీరు అదే కావాలనుకుంటే అచ్చంగా మైదాతోనే ఈ చకోడీలు అనేది చేసుకోవచ్చు, ఇక బియ్యపిండి వేయకుండా. కాకపోతే మైదా అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే బియ్యపిండి ఒక కప్పు, అరకప్పు మైదా తీసుకున్నాను. మీరు కావాలంటే అలా చేసుకోండి, లేదంటే నేను చూపిస్తున్న విధంగా చేసిన ఈ చకోడీలు బాగా వస్తాయి అన్నమాట. ఈ రెండు పిండిలు వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈలోగా పచ్చిశనగపప్పు కూడా ఆరిని ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పిండి మనం ఎంతైతే తీసుకున్నామో ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు మైదా కాబట్టి 1.5 కప్పు అయింది కాబట్టి 1.5 కప్పు వాటర్ని తీసుకోవాలి. పిండి ఎంత తీసుకుంటామో సేమ్ క్వాలిటీలో వాటర్ అనేది తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను కారం వేసుకోవాలి. చకోడీలు మంచి కలర్లో కనిపించడం కోసం ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ వేసానండి. ఇది మీకు కావాలంటే ఇష్టమైతే వేసుకోండి. ఇలా కలర్ వేయటం ఇష్టం లేని వాళ్ళు వేయకపోయినా పర్లేదండి. ఇలా కలర్ వేసినాక వాటర్లో కలిసేంత వరకు ఒకసారి కలిపేసి ఈ వాటర్ని ఇలా బాగా తెరలనివ్వాలి. చూడండి, ఇలా బాగా తెరులుతున్నప్పుడు ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం కలిపి ఉంచిన బియ్య పిండి మైదా పిండి ఉంది కదా, ఆ పిండి అంతా ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక చేతితో గరిటెతోటి కలుపుకుంటూ ఈ పిండినంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేడి మీదే మూత పెట్టేసి ఈ పిండిని చల్లారనివ్వాలి. ఇలా మూత పెట్టేసి చల్లారనిద్దాం. మరి పూర్తిగా చల్లారకుండా కొద్దిగా చేత్తో తాకగలిగినంత వేడి ఉన్నప్పుడు ఈ పిండిని అయితే కలుపుకోవాలి. ఈ గరిటెకి ఉన్న పిండిని మొత్తం తీసేసి ఇప్పుడు ఈ పిండిలోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల చకుడీలు బాగా గుల్లగా వస్తాయండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పిండిని బాగా చేత్తోటి కలుపుకోవాలి. ఎక్కడ పొడి పిండి అనేది లేకుండా, ఉండలు అనేవి లేకుండా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా రావాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
ఇలా పిండినంతా కలిపిన తర్వాత ఇలా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయిద్ది. ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ పిండి మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండటానికి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చాపింగ్ బోర్డు మీద కానీ లేదా వంటగదిలో అరుగు మీద అయినా సరే ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ అరచేతితోటి ఈ విధంగా పొడుగ్గా రుద్దుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పొడుగ్గా రుద్దేసుకొని ఇప్పుడు బౌల్లో తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ చకోడీలకి అంటుకునేటట్టు ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసేసుకొని ఈ విధంగా రెండు కొనల్ని అంటించేసుకున్నామంటే ఇలా చకోడీ షేప్ అనేది వచ్చిద్దండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా చేసిన చకోడీలను ఒక ప్లేట్లో పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక చకోడీ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పొడుగ్గా అరచేతితోటి రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత చకోడీలాగా చుట్టుకొని ఇప్పుడు పచ్చిశనగపప్పుని అంటించుకోవాలి. ఇలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఇందాక చూపించాను చూడండి అలాగైనా చేసుకోవచ్చు. ఇలా చేసినవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు బాండీలోకి డీప్ ఫ్రై సరిపడిన ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా వేడిగా ఉండాలన్నమాట. ఇలా బాగా వేడిగా ఉన్న ఆయిల్లో సరిపోయినన్ని చకోడీలు వేయాలి. మనకి ఆయిల్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేయాలండి. మరీ ఎక్కువ వేసామంటే గరిటె పెట్టి కదిలిస్తాం కాబట్టి మనం అంటించిన పచ్చిశనగపప్పు అన్నీ విడిపోతాయి అన్నమాట చకోడీల నుంచి. అందుకని ఈ ఆయిల్లో సరిపోయినట్టుకే చకోడీలు వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా వదిలేయాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ ఈ చకోడీల్ని చూడండి, మనం వేసినప్పుడు బాగా బుడకలు బుడకలు వచ్చినాయి. ఇప్పుడు ఈ బుడకలు అనేది తగ్గినాయి కదా, ఇంకా ఇవి చక్కగా ఫ్రై అయిపోయినట్టే. వీటిని తీసేసి ఇలా కనుక రవ్వ లడ్డు చేసామంటే మనకి రోజులు గడిచే కొద్ది కూడా రవ్వ లడ్డు గట్టి పడకుండా భలే సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి అన్నమాట.
పాలు పోసుకుందాం.
ఇలా పాలు పోసి చేయటం వల్ల భలే కమ్మగా ఉంటాయండి. ఒక లడ్డు తిన్నామంటే మళ్ళీ ఇంకోటి తినాలి అనిపించేంత రుచిగా కూడా ఉంటాయి. మరి ఈ లడ్డు తయారు చేయడం ఎలాగో చూసేయండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు, బాదం, కిస్మిస్ అయితే వేసానండి. వేసి ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో పిస్తా కూడా వేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి వీటన్నిటిని. ఇప్పుడు ఇదే నేతిలో ఒక కప్పు బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు. ఈ రవ్వని ఒక కప్పు తీసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కొలతలన్నీ కూడా ఒక కప్పుతో తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే కప్పుతో కానీ లేదా గ్లాస్తో కానీ ఈ కొలతలు అనేది తీసుకోండి. అన్ని కొలతలు కూడా ఒకే దాంతో తీసుకుంటే రవ్వ లడ్డు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. ఇలా రవ్వను తీసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలైనా సరే ఈ నేతిలో రవ్వని చక్కగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి మంచి సువాసన వస్తూ ఉండిద్ది అనమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి ఈ రవ్వనంతా. ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక అరకప్పు ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా పొడి చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఈ ఎండు కొబ్బరిని కూడా లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకొని చేసుకోవటం వల్ల లడ్డు అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అదే పచ్చి కొబ్బరి వేస్తే ఈ రవ్వ లడ్డు అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అందుకే ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఈ కొబ్బరి ఫ్రై అయ్యేలోపు చిన్న మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు పంచదారని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు పంచదార అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిద్ది. అదే మీరు స్వీట్ మరీ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు పంచదార వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోండి పంచదార పొడిని. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. కొబ్బరి ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను కూడా వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసిన రవ్వ వేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిగైనా లేదంటే 2 యాలకుల్ని దంచేసి వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టించిన పంచదార పొడిని కూడా వేసుకోవాలి. ఈ పొడి అంతా కూడా రవ్వలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కాగబెట్టి చల్లార్చిన పాలని ఒక చిన్న గ్లాసు, మరీ ఎక్కువ వద్దండి, ఒక చిన్న గ్లాస్ తీసుకోవాలి. ఈ గ్లాస్ పాలను కూడా ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ రవ్వనంతా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలను పోసుకుంటూ రవ్వలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇక్కడ మొత్తం పాలని యాడ్ చేసినాక చూపిస్తున్నాను చూడండి. ఈ స్టేజ్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఇది పూర్తిగా చల్లారిన తర్వాత రవ్వ పాలను పీల్చుకొని ఇంకాస్త గట్టిపడిద్ది అనమాట. ఇది బాగా చల్లారిన తర్వాత మనకి కావాల్సినంత సైజులో ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవటమే. ఇక చేతికి నెయ్యి రాసుకునే పని కూడా లేకుండా ఇలా ఈజీగా లడ్డు అనేది వచ్చిద్ది చుట్టడానికి. ఈ రవ్వ లడ్డూలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక బాగా చల్లారనివ్వాలి. కొద్దిగా కూడా వేడి లేకుండా బాగా పూర్తిగా చల్లారిన తర్వాత బాక్స్లో కనుక స్టోర్ చేసి పెట్టుకున్నామంటే చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. మనం ఎక్కువగా రవ్వ లడ్డు చేస్తే ఈ చలికాలం ఒక 4-5 రోజులు ఉండగానే గట్టిగా అయిపోతాయి అన్నమాట. కానీ ఈ రవ్వ లడ్డు పాలతో చేసాం కాబట్టి భలే సాఫ్ట్గా ఉంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ప్రతిసారి ఇలాగే చేస్తారు, అంత బాగుంటాయండి.
అండి. ఈ కారపూసలో మనం ఎక్కువగా ఎండుకారం వేసి చేస్తూ ఉంటాం కదా, కానీ ఎండుకారం వేయకుండా ఈ కారపూస అనేది ఎలా చేయాలో చేసి చూపిస్తాను. భలే కరకరలాడుతూ గుల్లగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేటట్టు చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇందులో ఇంకా బటర్ కానీ నెయ్యి, ఆయిల్ ఇవేవి వేయకుండా ఈ కారపూస అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసులున్నర, ఇక్కడైతే నేను కొలతలన్నీ గ్లాస్తోనే తీసుకుంటున్నాను. మీరు గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా సరే ఒకదాంతో కొలతలు తీసుకోండి.
ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులున్నర
శనగపిండిని తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి ఒక 2 గ్లాసులు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి పొడి బియ్యం పిండేనండి. 2 గ్లాసులు తీసుకోవాలి. ఈ 2 పిండిలను కూడా ముందే నేను జల్లించుకొని తీసుకుంటున్నానండి. 2.5 గ్లాసులు శనగపిండి, 2 గ్లాసులు బియ్యం పిండిని ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని చిన్న మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్లు వామును వేసుకోవాలి. మనం చేస్తుంది సన్నకారపూస కాబట్టి వాముని ఇలా మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. అలాగే వేసామంటే ఆ చక్రాల గిద్దల్లో నుంచి వాము అడ్డుపడి పిండి కిందకి దిగదు. అందుకని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇలా వాము పొడి అంతా బియ్యం పిండిలో వేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఒక 10 పచ్చిమిర్చిని అయితే వేసాను. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది మీరు చూసుకొని వేసుకోండి.
మనం తీసుకున్న పిండిని బట్టి ఇక్కడ నేనైతే ఒక 50 గ్రాములు అల్లాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇక ఎండుగారం వేసే పని లేకుండా ఇవి వేసుకుంటే సన్నకారపూసకి మంచి టేస్ట్ అనేది యాడ్ అయిద్దండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి కారపూస అనేది. అల్లము పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిలోకి రుచి సరిపోని సాల్ట్ వేసుకొని ఈ పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. వేసిన వాము పొడి, సాల్టు, శనగపిండి, బియ్యపిండి ఇవన్నీ కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టించిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదా, దాన్ని డైరెక్ట్గా వేయకుండా ఇలా జల్లెల్లోకి తీసుకొని ఈ విధంగా గరిటెతోటి కొద్దిగా ప్రెస్ చేస్తున్నట్టుంటే ఆ రసం అంతా కింద పిండిలోకి వెళ్ళిపోయిద్దండి. ఆ పిప్ అనేది రాకుండా ఉండిద్ది ఇలా చేయటం వల్ల. మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని ఆ నీళ్ళను కూడా ఈ జల్లెల్లో పోసుకున్నామంటే మిగిలిన రసం కూడా కిందకు వచ్చేసిద్ది. ఈ జల్లెని పక్కన పెట్టేసుకొని ఈ రసాన్ని అంతా పిండిలో కలిసేంత వరకు చేతితోటి బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని పిండిని మాత్రం చపాతీ పిండి కన్నా కూడా ఇంకొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. మనం వేస్తుంది సన్నకార పూస కాబట్టి
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, హోల్స్ అనేది చాలా చిన్న చిన్నగా ఉంటాయి. పిండిలా కలుపుకుంటేనే మనకి ఆ పిండి అనేది చక్రాల కిందకి దిగుతాయి అనమాట. గట్టిగా కలిపారంటే దిగదు పిండి. ఇక్కడ నేను సన్న చక్రాలు చేస్తున్నాను కాబట్టి ఇదే సన్న హోల్స్ ఉన్న ప్లేట్ పెడుతున్నానండి. మీరు ఇవి కాకుండా కొద్దిగా లావు చక్రాలు చేసినా లేదంటే స్టార్ షేప్లో కానీ రిబ్బన్ పకోడీ లాగానే ఏ అయినా సరే ఈ పిండితోటి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చక్రాల గిద్దల్లోకి మరీ ఫుల్గా పిండిని పెట్టకుండా 3 వంతులు వరకు పెట్టుకోవాలండి. కొద్దిగా ఖాళీ ఉండేటట్టు చూసుకోవాలి. మరి ఫుల్గా పెట్టామంటే చక్రాలు ఒత్తేటప్పుడు పిండి అనేది పైకి బయటకు వచ్చేసిద్ది అనమాట. అందుకని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా పిండిని 3 వంతుల వరకు పెట్టుకోవాలి చక్రాల గిద్దల్లో.
ఇలా పెట్టేసి రెడీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా వేడి ఉండాలి చక్రాలు వేసుకోవటానికి. అప్పుడే మనకి చక్రాలు గట్టిగా లేకుండా బాగా గుల్లగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఆయిల్ బాగా వేడిగా ఉందో లేదో కొద్దిగా పిండిని వేసుకొని చూసుకోవాలి. పిండి ఇలా వేయంగానే అలా పైకి వచ్చినట్టయితే ఆయిల్ బాగా వేడిగా ఉన్నట్టు. ఇప్పుడు ఇలా చక్రాలు అనేది ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఫ్లేమ్ హైలోనే పెట్టేసుకోవాలి. ఇలా చక్రాలు ఒత్తుకోవాలి. ఒకవేళ మీరు పిండి ఏదైనా గట్టిగా కలుపుకున్నా కొద్దిగా వాటర్ కలుపుకొని సాఫ్ట్గా కలుపుకొని ఇలా కారపూస అప్పటికప్పుడైనా సరే వేసుకోవచ్చండి. ఇలా కారపూస వేసిన తర్వాత ఒకవైపు నురగరావడం తగ్గిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఎండుగారం వేసినప్పుడైతే ఈ చక్రాలు బాగా ఎర్రగా వస్తాయండి. మనం ఎండుగారం వేయకుండా చేస్తున్నాం కాబట్టి చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఇలా కలర్ వస్తాయి. మనకు అర్థం కావడానికి నురగ అనేది తగ్గిద్ది కదా, ఆ బుడకలు రావడం ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఫ్రై అయిపోయినట్టే. అప్పుడు రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఆ బుడకలు రావడం తగ్గిన తర్వాత తీసేసుకోవాలి.
ఒక వాయి వేసి తీసేసుకున్న తర్వాత రెండో వాయి వేస్తాం కదా, ఆ మధ్యలో ఆయిల్ కొద్దిగా వేడనేది తగ్గిద్ది. రెండో వాయి వేయబోయేటప్పుడు ఆయిల్ బాగా వేడవనివ్వాలి ఒక అర నిమిషం పాటు. అప్పుడు కనుక ఇలా చక్రాలు ఒత్తుకున్నామంటే మనకి ఆయిల్ పీల్చకుండా బాగా కరకరలాడుతూ గట్టిగా రాకుండా బాగా గుల్లగా వస్తాయండి చక్రాలు.
చేయి కాలకుండా చేతికి పాకం అంటుకోకుండా పల్లి ఉండలు ఎలా చేసుకోవాలో చిన్న టిప్పుతోటి ఈరోజు వీడియోలో చేసి చూపిస్తాను. ఫస్ట్ ఈ ఉండలు చేసుకోవటానికి స్టవ్ పైన ఓ బాండీని పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీల్ని లోన వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే మనం హైలో పెట్టామంటే పైన కలర్ అనేది వస్తాయి కానీ లోన పచ్చిగానే ఉంటాయి. అప్పుడు పల్లి ఉండలు తినేటప్పుడు ఈ పల్లీలు కరకరలాడకుండా మెత్తగా ఉంటాయి, టేస్ట్ అంత బాగుండవు అనమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నాటు పల్లీలు అయితే ఉండలకు కానీ లేదా పల్లీ పట్టి చేసినప్పుడైనా టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. నాటు పల్లీలు తీసుకోండి చాలా వరకు. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. పల్లీల్ని ఈ విధంగా మనం చేత్తో పట్టుకొని ఇలా అంటే పొట్టు అనేది ఇలా ఊడాలన్నమాట. ఇంతవరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పల్లీలు చల్లారేలోపు వేరే గిన్నెలోకి 2 కప్పుల పల్లీలకి 1 కప్పు, మనం ఏ కప్పుతో అయితే పల్లీని తీసుకుంటామో అదే కప్పుతోటి 1 కప్పు బెల్లాన్ని ఈ విధంగా సన్నగా తరిగేసుకొని వేసుకోవాలి. అలాగే అదే కప్పుతోటి ఒక అరకప్పు వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ పోసామంటే పాకం రావడానికి చాలా ఎక్కువ టైం పట్టిద్ది. అందుకనే ఒక అరకప్పు పోసుకొని ఈ గిన్నెని
స్టవ్ పైన పెట్టుకొని బెల్లాన్ని అంతా కరగనివ్వండి.
పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు వేరే ప్యాన్లోకి ఈ బెల్లపు వాటర్ని అంతా వడకట్టుకోవాలి. నేను తీసుకున్న బెల్లంలో అక్కడక్కడ నలకలు ఉన్నాయండి, అందుకే ఇలా టీ జల్లెడలో వడగట్టాను. మీరు తీసుకున్న బెల్లంలో ఎలాంటి నలకలు లేదనుకుంటే ఇలా వడకట్టాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా పాకం పట్టుకోవచ్చు. ఇలా బెల్లపు వాటర్ని అంతా వడకట్టుకున్నాక ఇప్పుడు మంట లో టు మీడియంలో పెట్టుకుంటూ ఈ బెల్లపు వాటర్ని ఉడకనివ్వాలి పాకం వచ్చేంత వరకు. ఎక్కువ టైం పట్టదు, అరకప్పే వాటర్ పోసాం కాబట్టి పాకం అనేది తొందరగానే వచ్చింది. ఒక 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి ఒక అరకప్పు వాటర్ పోసుకొని ఈ పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. పాకం ఇంకా లేత తీగ పాకమే వచ్చిందండి. ఈ పాకం కాదు, మనకి ముదురు పాకం అనేది రావాలి. మరో 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఈ బెల్లాన్ని ఉడికించుకుందాం. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇంకొద్దిగా పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా గిన్నెకి కొంచెం ఈ పాకాన్ని వేసి కొడితే మనకి టంగ్ టంగ్ అని సౌండ్ రావాలి. అలాగే ఈ పాకాన్ని కొద్దిగా పలచగా చేసి ఇలా మనం చేత్తో విరగదీస్తే ఎక్కడ సాగకుండా విరగాలన్నమాట. ఇలా ఉంటే పల్లి ఉండలు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉండిద్ది ఈ పాకం అనేది. ఈ పాకంలోకి ఒక స్పూను నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటే ఉండలు అనేది మంచి షైనింగ్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది నెయ్యి వేసుకుంటే. ఇప్పుడు పొట్టు తీసి పెట్టిన పల్లీలు వేసుకొని ఈ పాకంలో కలిసేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్రాసెస్ అంతా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా దారాదారాలుగా కనపడుతుందంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం అండి. ఇలా పల్లీలంతా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత చేయగలకుండా ఉండలు చేయటం కోసం ఇలాంటి గుంట గరిటెని తీసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకోవాలి గంటికి. రాసుకున్న తర్వాత మనకి ఎంత సైజులో ఉండలు చేసుకోవాలనుకుంటున్నామో అంత పాకాన్ని తీసుకొని చేతికి కూడా నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని ఇలా ఉండలు అనేది చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో పల్లి ఉండలు అనేది. ఈ ప్రాసెస్లో కన్నా చేశారంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చండి. అదే మనం చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకోకపోతే పాకం చేతికి అంటుకుంటూ ఉండిద్ది. అందుకనే నెయ్యి కానీ ఆయిల్ కానీ చేతికి కొద్దిగా రాసుకొని ఇలా ఉండలు చుట్టేసుకోవటమే. ఇలా ఉండలు కాకుండా మీరు పల్లి పట్టీ లాగైనా సరే చేసుకోవచ్చండి. పల్చగా రుద్దేసుకొని కావాల్సినంత సైజులో పీసెస్ లాగా కట్ చేసుకున్నా పర్లేదు. చూసారు కదండి పల్లి ఉండలు ఎంత సులువుగా చేసుకోవచ్చో, అసలు చేయగలకుండా చాలా ఈజీగా మనకి బయట కొన్న పల్లి ఉండల్లాగే కరకరలాడుతా చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.